మీకు ఎందుకు ఇస్తాం, గూడెంలో గుడిసె ఎందుకు ఇస్తాం అని మాట్లాడుతున్నారు. కాబట్టి మిమ్మల్ని కూడా నువ్వు ఎంత వీడియో చేసినా వేస్ట్ అయ్యింది.
ఇది ఎందు చూస్తారు కదా ప్రజలారా, ఎందుకంటే వీడికి అనేక సార్లు అనేక మంది కూడా విలేకరులు అనుకోనియండి, లేకుంటే లీడర్ల చోటమోట లీడర్లు అనుకోనియండి, పార్టీ లీడర్లు అనుకోనియండి, అనేక మంది వచ్చిర్రంట. వచ్చి మేము వేస్తాము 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 అని చెప్తుర్రు తప్ప వేసిన వాడు మాత్రం ఇంతవరకు వస్తలేడు, వేస్తలేడు. మరి మా సమస్యలు ఎటు పోతున్నాయి? యాభై ఏళ్ళ నుంచి మేము ఇవే నరకయాతన పడుతుంటే ఎన్ని పార్టీలకు కానీ ఓటేయాలి, ఎంతమంది కానీ ఓటేయాలి, ఎవరికి ఓటేసినా కానీ మాకు మాత్రం రోడేస్తలేరు అని చెప్పేసి వాళ్ళలో బాధను వ్యక్తపరుస్తుర్రు. వాళ్ళకు ఇప్పుడు మా సమస్యలు తీర్చేవారు ఎవరు అని అడుగుతుర్రు, ఎందుకు తీరుస్తలేరు అని నన్ను ప్రశ్నిస్తుర్రు. మరి నాకు ఇప్పుడు వీళ్ళ సమస్యలు చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, యాభై సంవత్సరాలుగా వీళ్ళు పడుతున్న నరకయాతనకు కారణం ఏంటంటే పాలకులలో, పార్టీ నాయకులలో, ప్రభుత్వంలో ఎన్నుకోబడుతున్న ప్రభుత్వాలలో కానివ్వండి, ఇప్పుడున్న పార్టీలలో కానివ్వండి, ఎన్నిక కాబడుతున్న ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేక ప్రభుత్వ పాలనలో భాగంగా ఉన్నటువంటి పరిపాలన అధికారులు కానివ్వండి, వీళ్ళలో ఎవ్వరికి కూడా చిత్తశుద్ధి అనేది లేదు. ఒకవేళ వీరిలో ఎవరికైనా చిత్తశుద్ధి ఉండుంటే ఈ పాటికి ఎప్పుడో పిట్టలగూడానికి రోడ్ వచ్చేది. కనుక వీరికి చేయాలన్న మనసు లేదు. మనసు ఉంటేనే మార్గం ఉంటుంది. మరి దయచేసి ఇప్పటికైనా ఇన్ని నానా కష్టాలు పడుతూ నానా నరకయాతన పడుతున్న ఈ పిట్టలగూడ వాస్తవ్యులకు ఖచ్చితంగా పక్కా రోడ్ వేయించి, డ్రైనేజ్ సిస్టమ్ వేయించి, ప్రాథమికంగా మరి విద్యను టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే అప్గ్రేడ్ చేసినట్టయితే ఐదో క్లాస్ వరకు ఉందట, పదో క్లాస్ వరకు అప్గ్రేడ్ చేసినట్టయితే వారి పిల్లల్ని కనీసం ఏమన్నా చదువుకోలేకపోయినాం, మా పిల్లల్ని కనీసం పదో తరగతి వరకన్నా చదివించుకోగలుగుతాం. దయచేసి మాకు ఇక్కడ పదో స్కూల్ వరకు విద్యను అందించండి. మాకు హెల్త్ చెకప్ కోసము మరి డాక్టర్ వచ్చి మాకు చెకప్ చేయాలి. ఎందుకంటే ఈ వర్షం పడ్డప్పుడు ఈ దోమలు వచ్చేసి, పాములు వచ్చేసి మాకు పిల్లలకు గరిసి మాకు గరిసి మేము జ్వరాలు వచ్చి పంటున్నాము. హాస్పిటల్ పోదామంటే రోడ్డు లేదు, ఆటో రాదు, బస్సు రాదు. కనుక డాక్టర్లే కనీసం వీడికి వచ్చి మాకు సూదో గోలో మందో ఇస్తే మేము మా ప్రాణాలు మేము కాపాడుకోగలుగుతాం దయచేసి అని చెప్పేసి ప్రభుత్వానికి అనేక రకాలుగా అనేక సమస్యలు ఈరోజు ఈ పిట్టలగూడెం వాస్తవ్యులు ఈ ప్రజా ప్రభుత్వానికి, సీఎం ప్రభుత్వానికి, మా అలాగే మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బీర్ల ఐలయ్య గారికి కూడా విన్నవిస్తున్నారు. దయచేసి ప్రజాప్రతినిధులారా, ప్రభుత్వ అధికారులారా, దయచేసి పెద్ద మనసు చేసుకోండి, మానవత్వం చేసుకోండి. కనీసం ఈ ప్రజలను ఒక ప్రజలుగా గుర్తించండి, మనిషిగా మనిషిగా గుర్తించి ఒక మన